సాయంత్రం మరి వైద్య ఆరోగ్య శాఖలో దాదాపు సుదీర్ఘకాలం ఇరవై రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు ఒక వన్ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగున వారి సర్వీస్ను క్రమ క్రమబద్ధీకరించడం జరిగింది. మరి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత వారు రెగ్యులర్ ఉద్యోగులుగా పరిగణించబడుతూ ఉన్నారు. మన అనంతపురం జిల్లాలో దాదాపుగా అన్ని క్యాడర్లకు సంబంధించి రెండు వందల నలభై ఒక్క మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ కావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు వేల మంది ఉద్యోగులు వైద్య ఆరోగ్య శాఖలోనే మరి రెగ్యులర్ కావడం, ఈరోజు ఏపీ ఎన్జిఓ ఏపీ ఎన్జిజిఓ జిల్లా కమిటీ మరి పిలుపు మేరకు మరి జిల్లాలో ఉన్నటువంటి పెద్ద సంఖ్యలో హాజరై వారు ఇన్ని రోజులు మరి వారి ఉద్యమానికి వెన్నంటూ ఉంటూ మరి ముందు వరుసలో ఉంటూ పోరాటం చేసి వారి రెగ్యులరైజేషన్ విషయంలో కీలకంగా వ్యవహరించినటువంటి ఏపీ ఎన్జిఓ జిఓ సంఘం కృషి ఫలితంగానే ఈరోజు పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉంటూ రెగ్యులర్ అయ్యి మరి ఈరోజు సభ్యత్వం తీసుకోవడం, వారు ఇక్కడి నుంచి రెగ్యులర్ ఉద్యోగులుగా పరిగణించబడతారు. మరి వారికి మా ఏపీఎన్జి జిఓ అన్ని తాలూకాల పక్షాన మరి ఏ ఏ తాలూకాల్లో వారి ఉద్యోగులు ఉంటే వారు అక్కడ తాలూకాల సంబంధించి మెంబర్షిప్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ మరొకసారి సంఘంలోకి హృదయపూర్వకంగా మరి స్వాగతం పలుకుతున్నాం. Thank you very much.
Media మిత్రులకు నమస్కారం. దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాల పాటు మరి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తూ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున దాదాపు అనంతపురం జిల్లాలోనే రెండు వందల నలభై మంది అంటే ఎంపీహెచ్ఏ మేల్, మరి ఈసీఎన్ఎంస్, ఫార్మసిస్టులు, మరి ల్యాబ్ టెక్నీషియన్స్, మరి వీరందరూ కూడా రెండు వందల నలభై మంది మన అనంతపురం జిల్లాలోనే మరి రెగ్యులర్ కావడం జరిగింది. మరి రెగ్యులర్ అయిన తర్వాత ఈ రోజున దాదాపుగా ఇప్పుడు యాభై నాలుగు మంది ఈరోజు మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం మరి చేపట్టడం జరిగింది. మరి రిమైనింగ్ వాళ్ళందరూ కూడా ఆయా తాలూకా హెడ్ క్వార్టర్స్లో మరి వాళ్ళందరూ కూడా సభ్యత్వ నమోదు ఏపీ ఎన్జీజీఓ సభ్యత్వ నమోదు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఎందుకంటే మరి ఇరవై రెండు సంవత్సరాలుగా మా ఏపీఎన్జీ జిఓ అసోసియేషన్ వారి కష్టాలకు వారు వారి రెగ్యులర్ కావాలని, గతంలో వారి శాలరీస్ రావాలని మేము తాలూకా హెడ్ క్వార్టర్స్లో కావచ్చు, జిల్లా హెడ్ క్వార్టర్స్లో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, వారి రెగ్యులర్ కావాలనేటువంటి ఒక దీంతో వారి కళ్ళల్లో ఆనందం చూడాలనేటువంటి ఒక తపనతో మేము ఎన్నో ఉద్యమాలు చేసాం, ఎన్నో ర్యాలీలు చేసాం. అవన్నిటికీ కూడా ఈరోజు ఒక రిజల్ట్ రూపంలో మరి ఈరోజు వచ్చిందని చెప్పి మేము అంతే భావిస్తున్నాం. మరి అదేవిధంగా వారి వారి కష్టాలను తీర్చడంలో ఏదైనా సంఘం ఉంది అంటే అది ఒక ఏపీఎన్జీఓ అసోసియేషన్ మాత్రమే అని చెప్పి వారందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు అందరూ కూడా మొత్తం కలిసికట్టుగా రెండు వందల నలభై మంది రెగ్యులర్ అయితే ఆ రెండు వందల నలభై మంది కూడా ఈరోజు మా ఏపీఎన్జీఓ సంఘంలో సభ్యత్వం తీసుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం మరి తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మరి మరి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తూ దాదాపుగా మన జిల్లాకు సంబంధించి పదహారు మంది మరి విధి నిర్వహణలో మరి ఉంటూ మరి వారి పని మరణించడం జరిగింది. వారికి సంబంధించి వారి వెంటనే వారి కుటుంబంలో వారి జీవనాధారమైనటువంటి వారి కుటుంబంలో ఈరోజు రోడ్డును పడ్డారు. మరి ఏదో ఇండ్లలో పాచి పని చేసుకుంటూ కూలి పని చేసుకుంటూ వాళ్ళ పిల్లల్ని మరి చదివిస్తున్నటువంటి దౌర్భాగ్యకర పరిస్థితుల్లో వారు ఉన్నారు. కాబట్టి వారి కుటుంబంలో సభ్యులకు వాళ్ళ భార్యకు కానీ లేదంటే భార్య చనిపోతే మొగను కానీ ఎవరికో ఊరికి అట్లీస్ట్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసిన అవుట్సోర్సింగ్లో ఎంప్లాయ్ కానీ ఏదో ఒకటి సోర్సెస్ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులుగా ఒకరికి మరి జీవనోపాధి కోసం వారికి రెగ్యులర్ ఉద్యోగం కానీ లేదంటే కాంట్రాక్ట్ ఏదో ఒకటి ఉద్యోగం ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాధవ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఏపీఎన్జీఓ అసోసియేషన్.
పోరాట ఫలితమే రెగ్యులరైజేషన్ అంటారా?
అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ సమస్యల కోసం ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పోరాట ఫలితంగానే మరి ఈరోజు అందరూ కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వేల చిల్లర మంది మరి రెగ్యులర్ అయ్యారంటే వారి కుటుంబంలో ఆనందము వారి వెలుగులు వచ్చాయంటే ఒక ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వల్లనే సాధ్యమైంది. కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా వారి ఇంట్రెస్ట్తో మరి వారందరూ కూడా మా సంఘంలో చేరడానికి వచ్చారు. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ ఏ ఒక్కరు కూడా మరి సచివాలయ ఉద్యోగులు కానీ మొత్తం అందరూ కూడా మరి ఇవన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకొని మరి ఏమన్నా కూడా మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మరి రాష్ట్రంలో కావచ్చు, తాలూకాల్లో కావచ్చు, జిల్లాలో కావచ్చు, మరి ఉద్యోగుల సమస్యల కోసం మరి అనునిత్యం ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ మరి ఎప్పుడు వారి కష్టాల కోసం ఏమున్నా కూడా మా వారి కష్టాలను మా కష్టాలుగా భావించి మేము చేస్తున్నాం. కాబట్టి ఈరోజు తండోపతండాలుగా మా సంఘంలో చేరుతున్నారు. మరి వారందరికీ కూడా ఇంకా చేరిన వారందరికీ కూడా ధన్యవాదాలు, వారికి స్వాగతం తెలుపుతూ మరి ఈరోజు ఎవరైతే సభ్యత్వ నమోదం తీసుకున్నారో వారందరికీ కూడా మా ఏపీఎన్జీఓ పక్షాన మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారందరూ కూడా మరి ఏ కష్టం వచ్చినా మేమందరూ కూడా హెడ్ క్వార్టర్స్లో మా జిల్లా అధ్యక్షులు వారు ఉంటారు. కాబట్టి వారికి ఏ కష్టం వచ్చినా మేము మా కష్టంగా భావించి మేము ముందుండి వారికి సమస్యలను పరిష్కరించే దిశలో మేము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తామని చెప్పి దాన్ని తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దాదాపుగా రెండు వందల మంది మా ఎన్జీజీఓ సంఘంలో సభ్యత్వం తీసుకున్నందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మీదట ఏ పని అయినా కానీ ఏ ఏవైనా కానీ అందరూ కలిసికట్టుగా ముందుకు నడుస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
Thank you.
Media మిత్రులకు నమస్కారం. మరి వైద్య ఆరోగ్య శాఖలో దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తూ ఇటీవలే ఒకటి నాలుగు రెండు ఇరవై నాలుగో తేదీన మరి సర్వీస్ రెగ్యులర్ అయ్యి ఈరోజు అనంతపురం ఏపీ జిల్లా ఏపీ ఎన్జీజిఓ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జిల్లా నలుమూలల నుండి ఈరోజు సభ్యత తీసుకోవడం జరిగింది. వారికి అందరికీ జిల్లా ఏపీ ఎన్జిఓ సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో వీ వీరికి ఏ సమస్య వచ్చినా కూడా జిల్లా ఏపీ ఎన్జిఓ సంఘం నుంచి పూర్తిగా సహాయ సహకారం ఉంటుంది. మరి ఈరోజు సభ్యత్వం తీసుకునే వారు కూడా మీరు రాబోయే రోజుల్లో వారు కూడా సభ్యత్వం తీసుకొని సంఘాన్ని బ- బలోపేతం చేయాలని కోరుతూ, మరి ఈరోజు చాలా శుభదినం. మరి దాదాపుగా రాష్ట్రంలో అంద అందరూ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే రెగ్యులర్ కాకున్నారో వారందరూ పెద్ద ఎత్తున ఏపీ జిల్లా ఎన్జిఓ జిల్లా సంఘంలో సభ్యత్వం తీసుకున్నందుకు వారికి అందరికీ మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.